హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ పురుగులు మనందరికీ తెలిసే ఉంటుంది. అంటే ఇప్పటి తరం పిల్లలకు తెలియకపోవచ్చు, కానీ మనకైతే చాలా మటుకు తెలిసే ఉంటుంది. వీటిని ఆరుద్ర పురుగులు అంటారు. కొన్ని చోట్ల ఇంద్రగొప్ప పురుగులని, చందమామ పురుగులని, కుంకుమ పురుగులు, ఇలా ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా అయితే పిలుచుకుంటుంటారు. ఇవి చూడడానికైతే అందంగా ఎర్రగా బుద్ధ ముద్దుగా కనిపిస్తుంటాయి. ఇవి ప్రతి సంవత్సరం అంటే సీజన్లో మాత్రం కనపడతాయి, వర్షాకాలంలో. అది కూడా ఆరుద్ర కార్తె అంటారు కదా, వర్షాకాలం తొలకరిలో. ఈ ఆరుద్ర కార్తెలో మాత్రమే కనిపిస్తాయి కాబట్టి వీటిని ఆరుద్ర పురుగులు అని అంటారు. ఇవి మనం టచ్ చేసినప్పుడు ఇవి ముడుచుకుపోతాయి, మళ్ళీ తర్వాతకి నార్మల్ స్టేజ్కి వస్తాయి. అంటే కొద్దిసేపటి తర్వాతకి మళ్ళీ నార్మల్ అవుతాయి. ఇవి వ్యవసాయ పొలాల్లో కనపడుతుంటాయి మనకు. ప్రస్తుతం అయితే ఇవి చాలా మటుకు తగ్గిపోయినాయి. ఎందుకంటే మనం భూసారం అనేది తగ్గిపోయి కెమికల్స్ ఎక్కువైపోతున్నాయి కదా మనం వాడే రసాయనాల వల్ల. ఈ పురుగులు అయితే ప్రస్తుతానికైతే అంతరించే దశలోనే ఉన్నాయని చెప్పుకోవాలి. కానీ ఇవి రైతుకు మాత్రం మేలు చేస్తాయి. ఇవి ఎట్లా అంటే మనము దుక్కులు దున్నుతాం కదా, దున్నినప్పుడు అందులో చిన్న చిన్న లార్వాస్ ఉంటాయి కదా, ఆ లార్వాలని తిని ఇవి బ్రతికేస్తుంటాయి. అంటే లార్వాలనే కాదు, వేరే వాటిని కూడా ఆహారంగా తీసుకుంటాయి. కానీ మనకు రైతులకు హాని చేసే కీటకాల యొక్క లార్వాలని తినడం వల్ల ఏంటంటే రైతులకు ఉపయోగం అయితే ఉంటుంది. ఇవి కొంచెం ఇసుక నేలలుగా ఇసుక నేలలు ఉండి చిన్నపాటి పచ్చిక టైప్లో ఉండే దగ్గర ఎక్కువ ఉండటానికి ఇష్టపడతాయి ఇవి. ఇవి కనిపిస్తే రైతులైతే మంచిదని అనుకుంటారు, వర్షాలు బాగా పడతాయనే నమ్మకంతో అయితే ఉంటారు. ఎందుకు అనంటే ఇవి కనపడితే వర్షాలు పడితే అనే దాంట్లో శాస్త్రీయత ఎంత ఉందో ఎంత ఉందనే విషయం పక్కన పెడితే, ఏంటంటే ఈ మనకు పంట అంటే మన పంటలు పండడానికి వర్షాలు ఎంత మోతాదులో అయితే ఉండాలో ఆ వర్షపాతము ఇవి బతకడానికి అంటే ఇవి అనుకూలమైన వర్షపాతము ఒకే రకంగా ఉంటుందన్నమాట దాదాపుగా. సో అందుకని ఏంటంటే ఇవి కనిపించినప్పుడు ఇవి కనిపిస్తే వర్షాలు అంటే పంటలు పండు బాగా పండితే వర్షాలు బాగా పడతాయనే నమ్మకంతో అయితే రైతులు ఉంటారు. అంటే రెండు రెండుకి మనకు పంట పంటలకు వీటికి బతకడానికి కావాల్సిన వర్షపాతం అనేది దాదాపు సుమారుగా సామ చాలా వరకు సేమ్ ఉంది కాబట్టి ఇవి కనిపిస్తే వర్షాలు బాగా పడతాయి, పంటలు బాగా పండుతాయి అనే నమ్మకంతో అయితే ఉంటారు. అంటే శాస్త్రీయమైన కారణం అయితే ఇది. రైతులకు మేలు చేసే ఈ పురుగులు అయితే ఎవరికి ఎలాంటి హాని అయితే తలపెట్టవు. అంటే పంట చేనులకు కూడా ఎలాంటి హాని ఉండదు ఇవి ఉండడం వల్ల. కాబట్టి ఏంటంటే ఇప్పటికే మనం వాడే కెమికల్స్ వల్ల ఇవి చాలా మటుకు కనుమరుగైనాయి. ఇవి కనిపిస్తే మాత్రం రైతులు ఎవరు కూడా వీటిని హాని కలిగించకుండా ఉంటే ఉండాలని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే ఈ పురుగులు చాలా మటు వరకు అయితే తెలియదు. అయితే ఇంకా మనము ఇది ఇట్లనే కొనస కొనసాగుతుంటే మాత్రం ముందు తరాలకు కూడా తెలియకపోవచ్చు. సో కాబట్టి ఏంటంటే మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మనపైన ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు ముందు అయితే ఇంకా మంచి వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా అభిప్రాయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో రాయొచ్చు.